శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని తెలియజేసే VenkateshwaraVaibhavam ఛానల్కు స్వాగతం. తిరుమలలో ఉన్న అష్టాలయ దర్శనాలు అంటే శ్రీనివాసుడి వివిధ రూపాల్లో దర్శనం ఇచ్చే 8 ఆలయాలు. ఈ ఆలయాలు ప్రతి ఒక్కటి ప్రత్యేక శక్తి కేంద్రంగా, భక్తుల కోరికలను నెరవేర్చే పవిత్ర స్థలాలుగా భావించబడతాయి. ఇప్పుడు మనం ఆ అష్టాలయాల గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల. ఇది ప్రధాన ఆలయం, భక్తుల సమస్త మానసిక బాధలను తొలగించే క్షేత్రం. శ్రీ పాడివేట మఠ ఆలయం. ఇక్కడ స్వామి తన పరమ భక్తుడు శ్రీ పాడివేటయ్యకు దర్శనం ఇచ్చారని పురాణం చెబుతోంది. శ్రీ నారాయణవనం కృష్ణవేణి తీరంలో ఉన్న ఆలయం. ఇక్కడ స్వామి పద్మావతి అమ్మవారితో కలిసిన పవిత్ర స్థలం. శ్రీ గోవిందరాజ స్వామి ఆలయం tirupati. భక్తులకు ధన సంపద, వైభవాన్ని ప్రసాదించే క్షేత్రం. శ్రీ కోదండరామ స్వామి ఆలయం. రామ, లక్ష్మణ, సీతామాత దర్శనం కలిగించే స్థలం. శ్రీ కపిల తీర్థం ఆలయం. ఇక్కడ కపిల మహర్షి తపస్సు చేసినట్లు చెబుతారు. శ్రీ పర్వతీశ్వర స్వామి ఆలయం కైలాసానికి ప్రతిరూపం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీవారి మంగళవారి గుండా. ఇది భక్తుల రోగ నివారణకు ప్రసిద్ధి పొందింది. ఈ 8 ఆలయాల దర్శనం పొందితే భక్తుడు జీవితంలో సకల శుభ ఫలితాలను పొందుతాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి మరిన్ని తిరుమల వైభవ కథల కోసం VenkateshwaraVaibhavam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. గోవిందా గోవిందా.